తీపి పదార్థాలు రోజూ తినడం వల్ల ఎంత ప్రమాదమో మీకు తెలుసా? రోజూ స్వీట్స్, చాక్లెట్లు, టీలో రెండు చెంచాల పంచదార. ఇవి చిన్న విషయాలనుకుంటున్నారా? ఇప్పటికైనా నిజాన్ని తెలుసుకోండి. ఎక్కువగా పంచదార తీసుకుంటే శరీరంలో ఇన్సులిన్ స్థాయి దెబ్బతింటుంది. ఇదే కొనసాగితే టైప్ టూ డయాబెటీస్కు బలవవుతాం. కొలెస్ట్రాల్ పెరిగి గుండెకు సంబంధించిన సమస్యలు రావచ్చు. తక్కువగా తినినా బరువు పెరుగుతూనే ఉంటుంది. అది ఒబేసిటీకి దారితీస్తుంది. చర్మ సమస్యలు వస్తాయి. మొటిమలు, ముడతలు, స్కిన్ గ్లో తగ్గిపోతుంది. అంతేకాదు, మూడ్ స్వింగ్స్, అలసట, నీరసం కూడా ఎక్కువగా ఫీలవుతారు. చూశారు కదా తీపి పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల కలిగే నష్టాన్ని. తియ్యగా ఉండాలని కోరుకోవడం తప్పుకాదు. కాని ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని పంచదార మితంగా తీసుకోండి. ఆరోగ్యంగా జీవించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.